దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో పాపాన్ని క్షమించే అధికారం ఒక్క ప్రభువుకి మాత్రమే ఉంది. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడని పవిత్రమైన గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. నీ దోషాన్ని నీవు తీర్చుకొనకుండా, నీ పాపాన్ని ఆయన ఎదుట ఒప్పుకొనకుండా, నీ పాపానికి క్షమాపణ పొందుకోకుండా నీవు పరలోక రాజ్యంలో చేరలేవన్న విషయాన్ని గ్రహించాలి. చాలామంది వారికి ఇష్టం వచ్చినట్టుగా తప్పులు చేస్తూ, వారికి ఇష్టానుసారంగా నడుచుకుంటూ, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో కనిపిస్తున్నాను కదా, దేవుడు నన్ను క్షమిస్తాడు అని అనుకుంటారు. చాలా పొరపాటు. ప్రియ సహోదరులారా, మీ పాపానికి ఆయన ఎదుట క్షమాపణ పొందాలి. ఎలా అంటే, పశ్చాత్తాపం కలిగిన హృదయంతో నీవు చేసినటువంటి పాపానికి నీవు క్షమాపణ పొందగలిగితేనే నీకు పరలోక రాజ్యం ఉంటుంది. నీవు పరలోక రాజ్యాన్ని పొందుకోవాలి పొందుకోవాలి అంటే మొట్టమొదటిగా నీ దోషములన్నిటినీ కూడా ప్రభువువారు క్షమించాలి. ఆనాడు దావీదు దేవునికి వ్యతిరేకంగా బత్షెబాతో పాపం చేసినప్పుడు దేవుడు అతన్ని క్షమించలేదు. తరువాత దావీదు తను చేసిన తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపం కలిగి కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు దావీదు హృదయాన్ని చూసినటువంటి ప్రభువు అతన్ని క్షమించాడు. మనం ఎలాంటి క్షమాపణ పొందుకోవాలంటే, మన పాపం చేసిన తర్వాత ఇంకెన్నడూ కూడా ఆ పాపం వైపు చూడకుండా, ఆ పాపాన్ని చేయకుండా ఉండగలిగేటటువంటి హృదయంతో మనం పశ్చాత్తాపం కలిగి దేవుణ్ణి అడిగినట్లయితే అటువంటి మారు మనసును చూసి ప్రభువు మిమ్మల్ని క్షమిస్తాడు. అంతేగాని మన దేవుడు దయామయుడు, మన దేవుడు కరుణ కలిగిన వాడు కాబట్టి మన ఇష్టానుసారంగా పాపం చేసి ఆయన ఎదుటికి వచ్చి క్షమాపణ అడిగితే ప్రభువారు క్షమించేస్తారు కదా అనే భ్రమలో చాలామంది ఉంటారు. ప్రియ సహోదరులారా, తెలియక చేసినప్పుడు నీకు క్షమాపణ ఉంటుంది. కానీ తెలిసి తెలిసి అది పాపం అని తెలిసినప్పుడు దాన్ని పదే పదే చేస్తూ ఉంటే దానికి క్షమాపణ ఉండదు. ఇంకా నీ మీదకి శిక్ష అనేది వస్తుంది. ప్రియ సహోదరులారా, ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ప్రభువారు చూస్తున్నాడు, కోరుకుంటున్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని మనం గడిపినట్లయితే మనల్ని బట్టి ప్రభువారు సంతోషిస్తారు. మన దోషములు క్షమించి మీ యొక్క సంకటాలన్నింటినీ కూడా కుదురుస్తాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో ప్రభు వారిని దృష్టిస్తారు. ఆయన మాట విని వణుకుచున్న వారిని, ఆయనకు భయపడి ఆయనకి విధేయులుగా ఉన్న వారిని ప్రభువారు ఎల్లప్పుడూ కూడా దృష్టిస్తూ ఉంటారు. ఆయన సన్నిధిలో మీరు చేసినటువంటి మొర ఆలకిస్తాడు. ప్రియ సహోదరులారా, పాపం చేయడం చాలా సులువు, కానీ ఆ పాపం నుండి బయటపడి దానికి క్షమాపణ పొందుకోవడం చాలా కష్టం. అందుకే తెలిసి తెలిసి ఎవరు కూడా పాపం చేయకండి. మీరు చిన్న అబద్ధమే కదా, చిన్నదే కదా అని చెప్పేసి చేస్తూ ఉంటారు. దేవుడు సత్యవంతుడు, నీతి నిజాయితీ గలవారిని ఆయన లక్ష్య పెడతాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం ఆయన బిడ్డలం కాబట్టి ఆయన బిడ్డలు అయినటువంటి మనం కూడా పరిశుద్ధంగా నీతి న్యాయాలను అనుసరించి నడుచుకోవాలని ప్రభువారు ఆశపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ రోజు నుంచి ఒక బలమైన తీర్మానం మీ జీవితాల్లో తీసుకునండి. ఎందుకంటే ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనందరం కూడా సిద్ధపాటు కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండి ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో మనందరం ఉండాలి. అటువంటి మహా గొప్ప ధన్యత ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, మీ ప్రేమ చూసాము, మీ సత్యాన్ని చూసాము, మీ పవిత్రతని చూసాము ప్రభా. ఇన్ని చూసిన మేము ఇంకా పాపంలో ఉండిపోతూ ఉన్నాం. పాపంలోనే కూరుకుపోయినటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. తండ్రి, పాపాన్ని జయించగలిగినటువంటి శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించండి. అటువంటి నిగ్రహాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. మీరు పరిశుద్ధుడైన దేవుడు ప్రభా. అటువంటి మీకు బిడ్డలమైనందుకు మేము ధన్యులు నాయన. మేము ప్రతిసారి కూడా ఈ విషయాన్ని తలుచుకుని గర్వంగా మేము మీ సన్నిధిలో ఉంటాం తండ్రి. యేసయ్య, మా పాపములన్నిటినీ క్షమించండి. బిడ్డలు ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు, వారి పాపాలను మీ ఎదుట ఒప్పుకుంటున్నారు, వారి పాపములు క్షమించండి. ఇంకెన్నడూ కూడా వెనక వైపు తిరిగి చూడకుండా మీ కృప చూపించండి. బిడ్డల్ని క్షమించండి ఆయన. నిస్వార్థంతో నీతి నిజాయితీతో కలిగి పవిత్రమైన జీవితాన్ని గడిపి మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, వారి యొక్క సంకటములన్నిటినీ కూడా కుదర్చమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని, బిడలైన వారందరినీ దీవించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.